ఈరోజు మోచర్ల సచివాలయం వద్ద సామాజిక కార్యకర్త షేక్ మహబూబ్ బాషా ఆర్టీఐ చట్టం కింద కొన్ని అంశాలు నేను వివరణ కోరగా పంచాయతీ కార్యదర్శి సరైన సమాచారం ఇవ్వడం లేదని తన నిరసనను తెలియజేశాడు. అతను మాట్లాడుతూ, మీకు ఈ సచివాలయంలో ఎటువంటి అసౌకర్యాలు కలుగుతున్నాయి?
సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు ఆవిర్భవించి గత ఎన్నో సంవత్సరాలు అవుతున్నా కూడా సమాచార హక్కు చట్టం కింద ఈ ఈ సచివాలయం అధికారులు ఎటువంటి సమాచారం అందుబాటులో ఇవ్వట్లేదు. గత ఇరవై ఒకటో తేదీ కంప్లైంట్ అనేది కందుకూరు సబ్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కంప్లైంట్ అనేది ఆన్లైన్లో నమోదు చేయడం జరిగింది.
ఏ విషయం మీద కంప్లైంట్ చేశారు?
సమాచార హక్కు చట్టం కింద పదిహేను అంశాలకు సంబంధించిన పాయింట్లు అడిగితే ఈ పదిహేను అంశాలకు సంబంధించిన పాయింట్లు గత నాలుగు నెలల నుంచి అడుగుతూనే ఉన్నాను. జూన్ ఇరవై రెండవ తేదీ నేను మండల ఎంపీడీఓ గారికి అర్జీ దాఖలు అనేది చేయడం జరిగింది. చేయడం జరిగితే నాకు జూన్ ఇరవై రెండు నుంచి ఇప్పుడు దాకా సమాచార హక్కు చట్టం మీద ఎటువంటి సమాచారం అనేది ఇవ్వలేదు. వీళ్ళు ఇష్టానుసారంగా కంప్లైంట్లు క్లోజ్ చేసుకుంటున్నారు. సచివాలయానికి రమ్మ రావట్లేదు, ఇతను మా ఊర్లో ఉండడు అని చెప్పేసి చెప్తున్నారు. సమాచార హక్కు చట్టం కింద ఒక వ్యక్తికి ఇన్ఫర్మేషన్ అనేది రిజిస్టర్ పోస్టులో అయినా కూడా పంపించవచ్చు. ఏడు ఏడు అంశాలకు సంబంధించిన పాయింట్లు నాకు రిజిస్టర్ పోస్టులో పంపించారు. ఈ మిగతా ఎనిమిది అంశాలకు సంబంధించిన పాయింట్లు రిజిస్టర్ పోస్టులో పంపించట్లేదు. ఈ సమాచార హక్కు చట్టం కింద ఏమైనా అవకతవకలు బయటపడతాయని చెప్పేసి ఎంపీడీఓ గారు, పంచాయతీ కార్యదర్శి గారు వీళ్ళిద్దరూ రికార్డులు అనేది ఇవ్వట్లేదు. దీనిపైన నేను గత ఆరు నెలల నుంచి తిరుగుతూనే ఉన్నాను. సబ్ కలెక్టర్ గారు పట్టించుకోవట్లేదు, ఎంపీడీఓ గారు పట్టించుకోవట్లేదు, తర్వాత వచ్చేసి పంచాయతీ సెక్రటరీ గారు వచ్చిన అసలు పట్టించుకోవట్లేదు. పంచాయతీ సెక్రటరీ గారు పదే పదే ఫోన్లు చేసి కంప్లైంట్ ఇచ్చావు అని చెప్పేసి ఎలాగంటే అలా మాట్లాడటం జరుగుతుంది.
మీరు పంచాయతీలో అవకతవకలు జరిగినాయని చెప్పేసి కంప్లైంట్ చేస్తున్నారా? ఏ విధమైన కంప్లైంట్ చేస్తూ ఉన్నారు?
నేను ఇన్ఫర్మేషన్ ఫస్ట్ నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే అవకతవకలు జరిగాయా లేదా అనేది తర్వాత ఆలోచన చేసి అప్పుడు అనేది నేను నమోదు చేయడం కోసం నేను ఫస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుతున్నాను.
ఓకే ఓకే ఓకే
సమాచారం.
సమాచారాన్ని అడుగుతున్నారు, సమాచారాన్ని మీకు ఇవ్వడం లేదు.
అవును
కొన్ని సమాచారాలు ఇస్తున్నారు, కొన్ని సమాచారాలు ఇవ్వకుండా దాచిపెడతా ఉన్నారు.
అవును.
ఓకే, ఇప్పుడు ఈరోజు ఎందుకు వచ్చారు ఆఫీస్కి?
అదేమంటే కందుకూరు సబ్ కలెక్టర్ గారి దగ్గరికి నేను ఈరోజు వెళ్ళాను, సోమవారం గ్రీవెన్స్ సెల్ అని. వారి ఆదేశాల మేరకు అక్కడి నుంచి ఫోన్ చేస్తే ఎంపీడీఓ గారు వెళ్ళేసి గ్రామ సచివాలయంలో మీ రికార్డు అందుబాటులో ఉంది, తెచ్చుకోండి అని చెప్పేసి ఆరో తేదీ అనేది ఎండార్స్మెంట్ అనేది జారీ చేయడం జరిగింది.
ఓకే, చెప్పండి.
ఈ ఎండార్స్మెంట్ ప్రకారం నాకు వచ్చేసి ఈ ఎనిమిది పాయింట్లకు సమాచారం ఇప్పించవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు మీకు ఇక్కడికి ఆఫీస్ వద్దకు రమ్మని చెప్పేసి అన్నారా?
నాకు వచ్చేసి కందుకూరు సబ్ కలెక్టర్ గారు వచ్చేసి ఎంపీడీఓ గారికి చెప్తే ఎంపీడీఓ గారు వెళ్ళేసి ఆఫీస్ దగ్గర వచ్చేసి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకోండి అని చెప్పేసి చెప్ప చెప్తేనే నేను ఇక్కడికి వచ్చాను. దానికి సంబంధించిన ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి.
సంబంధిత అధికారి మాత్రం ఆఫీస్లో లేడు ప్రస్తుతం.
లేరు.
ఫోన్ చేస్తే ఏం చెప్తున్నారు?
ఫోన్ చేస్తే నేను రెండు చోట్ల నాకు ఇన్ఛార్జికి ఇచ్చున్నారు, బసిరెడ్డిపాలెంలో నేను బర్త్ సర్టిఫికేట్లు ఇవ్వడానికి వెళ్ళాను అని చెప్పేసి పంచాయతీ కార్యదర్శి గారు చెప్తున్నారు. తర్వాత వచ్చేసి అది రిలీవింగ్ నాకు వచ్చేసి పాత పంచాయతీ కార్యదర్శి గారు నాకు రిలీవింగ్ ఇప్పటికి ఇవ్వలేదు, రిలీవింగ్ ఇస్తే నేను ఇస్తాను, పాత పంచాయతీ కార్యదర్శి గారిని పిలిపిస్తాను అంటున్నారు. రిలీవింగ్ ఇచ్చేసి అతను ఆమె వచ్చేసి ట్రాన్స్ఫర్ అయిపోయి గత మూడు నాలుగు వారాలు అవుతుంది, అయినా కూడా ఈ పంచాయతీ సెక్రటరీ గారు స్పందించట్లేదు.
ఓకే. ఈ విషయంపై పంచాయతీ కార్యదర్శి మార్టిన్ రాజును ఫోన్లో వివరణ అడుగుగా నేను సమాచారం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని, అతను అందుబాటులో ఉండటం లేదని, అందువలన అతనికి నేను సమాచారం ఇవ్వలేకపోతున్నానని, పూర్తి సమాచారాన్ని సేకరించి నేను అతనికి రిజిస్టర్ పోస్టు ద్వారా తెలియజేస్తానని ఆయన తెలిపారు. రఫీ, నూరి ఛానల్ కోసం.